ఈ వెనక్ రివైండ్ చేస్తే తెలంగాణలో ఓటర్లందరినీ ఆంధ్రలో చేస్తున్నారు, లేదా అక్కడ ఇదంతా చాలా పెద్ద ర్యాకెట్ నడుస్తుందని ఒక హడావుడి జరిగింది.
రివైండ్. అవును.
ఇప్పుడు కూడా ఓ బస్సులు చాలా ఇదంతా వెళ్ళిపోతున్నారు, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. రైట్గా ఉన్న వాళ్ళు రైట్ వేలో వెళ్ళి రైట్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇలా లేనిపోనివి చేసి ఇలాంటి వాళ్ళ చిక్కుల్లో పడకుండా ఉండటం కూడా చాలా అవసరం. ఎక్కడా హక్కు ఉందో అంతవరకు దాన్ని చేయటం అంతవరకే.
సార్, ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి, అక్కడ జరుగుతున్నాయి. మొన్న పరిస్థితి వేరు, మన తెలంగాణ జరిగిన ఎన్నికలు.
అవును అవునవును.
సో దీనివల్ల ఏమన్నా ఓట్ శాతం తగ్గే అవకాశం అది ఉంటుందా? అంటే రెండు చోట్ల కూడా చాలామందికి ఓట్లు ఉన్నాయని.
అంటే ఇప్పుడు అదే కదా, ఏపీ మీరు పెట్టిన వాటిలో ఏపీకి వెళ్ళే దారుల్లో భారీగా ట్రాఫిక్ జామ్, ప్రయాణికులతో క్రిక్కిరిసిన జీబీఎస్ ఇవన్నీ, జేబీఎస్ ఇవన్నీ మీరు పెడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమే, అది రెండు రాష్ట్రాలు ఇప్పటికి కూడా అన్నదమ్ములాగా అక్కచెల్లెలాగా ఉండేవి కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. రెండు ఒకేసారి రోజు పెట్టడంలో ఎన్నికల సంఘం తీసుకున్న వ్యూహం కూడా అదే.
హ్మ్.
ఇది ముందు ఇక్కడ తినే ఈ బంతిలో తిని మళ్ళీ వెళ్ళి ఆ బంతిలో కూర్చునే ఛాన్స్ లేకుండా రెండు బంతులు ఒకటేసారి పెట్టి ఒకరొకరికి కనబడేట్టుగా చేద్దామనే ఒక ఇది ఉన్నట్టుగా ఉంది.
హ్మ్.
అయితే అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి కొంచెం దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు.
దానికి ప్రయారిటీ ఉంటుంది. హ్మ్.
ఏదైనా సామూహికంగా అయితే ఖాళీ అయ్యే పరిస్థితి కొంచెం దీనివల్ల కొద్దిగా నివారించబడుతుంది. జాగ్రత్తగా అది చేయాల్సిన అవసరం ఉంది. తగ్గుతుంది ఓటింగ్ శాతం, తగ్గుతుంది దేశం అంతా.
హ్మ్.
ఎందుకంటే ఓటర్ ఫ్యాటిగ్యూ ఒకటి కనిపిస్తుంది, ఓటర్లో కొంత విసుగు, కొంచెం అలసట, అలాగే ఎవరైనా ఎన్నిసార్లు అని ఇట్లాంటిది ఒకటి. ఇప్పుడు మోదీ సమస్య కూడా అదే, అదొక ఇంటర్నేషనల్ ఇష్యూ. నేను ఎన్నిసార్లు ఎందుకు రెఫర్ చేస్తున్నానంటే రాయిటర్స్ ఇచ్చి అందరు స్టోరీస్ వేస్తున్నారు.
హ్మ్.
ఇంకా Reuters, Al Jazeera, Economist, Guardian వీళ్ళందరూ కూడా దీని మీద అంత చర్చ చేస్తున్నారు. వై ఇంత కీన్లీ కంటెస్టెడ్ ఎలక్షన్లో పోలింగ్ శాతం ఒక 60-70 దాకా పోవట్లేదు.
అవును.
ఈ దేశంలో 80% పైన ఎన్నికలు పోలింగ్ జరిగిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు 64, 67. మన తెలంగాణలో కూడా పోలింగ్ శాతం తక్కువ ఉండింది చాలా చోట్ల.
అవును.
సో పోలింగ్ శాతం పెంచాల్సిన అవసరం కూడా,
ఈసారి మీ అంచనా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుందంటారు? అందులోని ఎండలు ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి.
ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
సంథింగ్ అరౌండ్ 65-75 మధ్యలో ఓటింగ్ జరగవచ్చు. అంటే కొన్ని మరీ ఖచ్చితంగా ఉండే కాన్స్టిట్యున్సీస్ని మినహాయిస్తే ఇన్ జనరల్ అట్లా జరగవచ్చు.
హ్మ్. హ్మ్. సార్, ఈ ఓటుకి నోటు, ఈ ప్రలోభాలు వీటికి ఈసారన్నా చరమగీతం పాడతారా? అదేం కనిపించట్లేదా?
అదా యా. అంటే మీరు అనేదేంటి, తీర్పులా?
ఓటుకి నోటు డబ్బులు తీసుకుని.
అబ్బాయి అదేదో రాజ్యాంగబద్ధమైన ఇది అన్న ఒక అభిప్రాయం ఏర్పడింది యాక్చువల్గా.
ఆ!
కానీ దాన్ని అలాంటివి లేకుండా చూడాలనే మనం కోరుకోవాలి.
నేతన అంచనాలు ఈసారి వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉంటుంది సార్? ఎవరి లెక్కలు వాళ్ళవేనా?
అంచనాలు అంటే నిజంగా కొంచెం నిన్న మొన్న కూడా మనం ఈ టాపిక్ మాట్లాడాము. నేను ఈ 2 రోజుల్లో చూసా, సీనియర్ నాయకులు టఫ్ టఫ్ అని అంటున్నారు. ఈ టఫ్ టఫ్ అనడం అంటే దీని అర్థం ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉందనే వీళ్ళ అభిప్రాయం.
హ్మ్.
నెమ్మదిగా మొదట బయలుదేరినప్పుడు అంటే 3 పార్టీలు కలిసాయి కాబట్టి న్యాచురల్ అడ్వాంటేజ్ ఉంటుందని బయలుదేరిన సీన్ కొంచెం మారినట్టుగా ఉంది.
హ్మ్.